అడవిలో ఒక నక్క నీళ్లు తాగడానికి కాలువ వద్దకు వెళ్ళింది. అటువంటి సమయంలో అక్కడికి ఒక సింహం వచ్చి, ఇటువైపు ఒక సాధు జంతువు కూడా రావట్లేదు తిందామంటే అని సింహం నక్కతో అంది. అప్పుడు నక్క ఇలా అంది, నేను నీకు సాధు జంతువును తీసుకుని వస్తాను, నువ్వు నాకు అందులో కొంచెం తినడానికి ఇవ్వాలి అని సింహంతో చెప్పింది. అప్పుడు సింహం కూడా, సరే, నాకు నువ్వు ఒక సాధు జంతువును రోజు తీసుకొనిరా, నేను నీకు అందులో ఒక పావు వంతు ఇచ్చేస్తానని నక్కతో చెప్పింది. అటువంటి సమయంలో నక్క సాధు జంతువుల కోసం ఒక దగ్గర ఎదురు చూస్తూ ఉంది. ఆ తర్వాత అక్కడికి ఏ సాధు జంతువు వచ్చినా దానికి మాయమాటలు చెప్పి ఆ నక్క ఆ కాలువ దగ్గరకు తీసుకొని వెళ్తుంది. ఆ తరువాత అక్కడ సింహం వచ్చి ఆ సాధు జంతువు మీద దాడి చేస్తుంది. సింహం ముప్పావు వంతు తిని పావు వంతు నక్కకు ఇచ్చేది. ముందుగా కాలువ వద్ద ఆ సాధు జంతువులను చంపి ఒక ప్రదేశానికి తీసుకెళ్ళి ఒక గుంటలో ఆ సాధు జంతువును తినేవి. ఇలా రెండు కొన్ని రోజుల పాటు చేయసాగాయి. ఆ తర్వాత ఒకరోజు ఒక సాధు జంతువు తన దూడ కోసం వెతుకుతూ ఉంది. దూడ ఎక్కడా కనిపించకపోయేసరికి ఎటు పోయిందో అని తను బాధగా వెతుకుతూ ఉంది. అటువంటి సమయంలో అక్కడికి నక్క వచ్చింది. నీ దూడ ఇటువైపు వెళ్ళడం నేను చూశానని చెప్పి ఆ సాధు జంతువును అక్కడికి తీసుకొని వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత సింహం క్రూరంగా ఆ సాధు జంతువును చంపేసి తింది. ఆ తరువాత దూడ అక్కడికి పరుగు పరుగున వచ్చింది. అప్పుడు ఆ దూడను కూడా ఆ నక్క పీక్కు తినేసింది. అవి రెండింటిని క్రూరంగా చంపేసి ఆ రెండు జంతువులు తినేశాయి. ఒకరోజు నక్క నడుచుకుంటూ వెళ్తుండగా భారీ వర్షం కురిసింది. బీభత్సమైన గాలివానతో కూడిన వర్షం కురుస్తుండగా అటువైపు వెళ్తున్న నక్క ఒక దగ్గర నక్కింది. అప్పుడు వరద నీరు ఒక్కసారిగా ఉధృతంగా మారి ఈడ్చి కొట్టి ఆ కళేబరాలకు తాకి నక్క అక్కడికక్కడే చనిపోయింది. తల్లిని బిడ్డని క్రూరంగా చంపిన నక్క దిక్కులేని చావు చచ్చింది.